నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలా చెవులు కుట్టించుకోవాలని. అంటే చెవు కుట్ట ఉంటుంది రెండు కింద, దానిపైన కూడా ఒక రింగ్ లాంటిది కుట్టుకోవాలని నాకు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇప్పటికి అయ్యింది. నిన్న జగదంబకి వెళ్ళాం కదా మూవీ చూడటానికని, అక్కడైతే చూశాను నేను. ఇలా కుట్టేదానికి ఒక చెవుకి ఫిఫ్టీ రూపీస్ అంట. నాకు వెంటనే కుట్టించుకుంటానంటే మా వారు ఓకే అన్నారు. టాటూస్ వేసుకోవాలన్నా, ఇలా చెవులు కుట్టించుకోవాలన్నా, నోస్ రింగ్ పెట్టుకోవాలన్నా నాకు చాలా ఇష్టం. ఇప్పటికైతే అయ్యింది. నేను ఆల్రెడీ టాటూ కూడా వేయించేసుకున్నాను, ఎవరికీ చెప్పలేదు. మా అమ్మ వాళ్ళు ఒప్పుకోరు వేసుకుంటానంటే. తర్వాత ఇప్పుడు ఇవి నాకు చాలా నచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా వారు అంటున్నారు, ఏంటి ఇంత చిన్న చిన్న విషయాలకి అంత హ్యాపీగా ఫీల్ అయిపోతున్నావు అని.
అంతే
అంతే అండి, మా ఆడవాళ్ళు ఏ విషయానికి ఎప్పుడు ఆనందంగా ఉంటారనేది మాకే తెలియదు, మీకెలా చెప్తాం. మా ఆడవాళ్ళ ఆనందం ఇలా చిన్న చిన్న వాటిలోనే దొరుకుతుంది, పెద్ద పెద్ద వాటిలో కాదు. దానికే మీ మగవాళ్ళు వేరేలాగా ఏదో ఊహించుకుంటారు.
సరేలేండి.
టాపిక్ ఎటో వెళ్ళిపోతుంది, అది కాదు మ్యాటర్. ఇంకా చెవులు అయితే నాకు కుట్టించుకున్నాక నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. పెయిన్ కూడా అంతకంటే ఎక్కువగా ఉంది. ఒకటి కావాలి అంటే దాని నుంచి వచ్చి పెయిన్ కూడా భరించాలి కదా, తప్పదు.
సో
ఫైనల్గా అయితే కుట్టించేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు సూట్ అయిందా లేదనేది చేయండి.
కామెంట్.
అలాగే ఒక లైక్. Bye bye.